న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు 50,000 రూపాయల మొత్తాన్ని కొనకంచి రాము గారు, లక్ష్మణ్ గారు ముప్పాళ్ల వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 40,000 రూపాయలు సిట్టినేని రితీష్ గారు, హేమాంష్ గారుల తరఫున వారి తాతగారు సిట్టినేని శ్రీనివాసరావు గారు, గొల్లపూడి. మూడవ బహుమతి 35,000 రూపాయలు సాయి బోర్వెల్స్ కొండపల్లి ప్రొపరేటర్ తోటకూర శంకర్ గారు. నాలుగో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని రామినేని అంజయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ సతీష్ గారు, పాత బెల్లంకొండవారిపాలెం, శ్రీ కంకణాల మధుసూదన్ రావు గారు, తోటరావులపాడు వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని గరిమిడి కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రమేష్ గారు, గరిమిడి రామారావు గారు ధర్మపత్ని అనసూయమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ గరిమిడి శ్రీనివాసరావు గారు, తక్కెళ్ళపాడు వారు. ఆరో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని శ్రీ సూర సీతయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సూర సత్యనారాయణ గారు, శ్రీనివాసరావు గారు, అడవిరావులపాడు వారు బహుకరిస్తున్నారు. జూనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 70,000 రూపాయల మొత్తాన్ని ఉమ్మనేని వెంకటేశ్వర గారు, రవి గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని మేరుగు వెంకటరెడ్డి గారు, కాంట్రాక్టర్ చెరుకుంపాలెం వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని అబ్బూరి వెంకటేశ్వరరావు గారు మరియు వల్లూరు వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం శ్రీ అబ్బూరి శ్రీనివాసరావు గారు, గొల్లపూడి వారు బహుకరిస్తున్నారు.
రే
నాలుగో బహుమతి 40,000 రూపాయలు Shri Prabhara townships private limited proprietor Shri Galla Ramachandrarao గారు, శ్రీ మారం చంద్రశేఖరరావు గారు, విజయవాడ వారు బహుకరిస్తున్నారు.
మిమ్మల్ని అరే లంజనాడగా రే.
ఐదో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని శ్రీ కృష్ణా కోల్డ్ స్టోరేజ్ గట్టిపాటి మధుసూదన్ గారు, వడ్లమూడి అనంతరామయ్య గారి జ్ఞాపకార్థం వడ్లమూడి కోటేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు.
అరే బా ఈ లాగుతీరా, ఈ లాగుతీరా.
ఆరో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని Balaji hybrid seeds corporation Kothagudem
అరే ఎడమే కూడా బెట్టింగ్ యాప్లు పెట్టచ్చు కదరా.
నువ్వు చూసుకో,
proprietor Kota Venkatesh గారు బహుకరిస్తున్నారు.
కాదు, ఫస్ట్ 3-4 లక్షలు అమ్మామన్నారు.
బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం.
ఇటు అమ్మందంగా రోజు తగలదిగుతాం, అవి చూస్తే పోతాం. ఓ తాత ఎట్ట ఖాళీ సెట్ ఖాళీ వచ్చు పందెం కడతాం.
వీడియో అప్లోడ్ చేయడానికి 5 minutes time పట్టింది.
మనం 3-4 లక్షలు వచ్చి కొందాం.
నా కొడకలారు మీరు కట్టారు ఒకసారి.
మా కేశవ దగ్గర చేస్తాం కంపెనీ. మా ఇంట్లో 64 ఉండేవి,
అరే ఆ తెల్లది అరే తెల్లది బాగానే ఉండదు, ఆ నల్లదే చెడదింగింది మాకు.
మా ఇంట్లో 64 ఎద్దులు ఉండేవి ఒకప్పుడు. కాకపోతే ఇప్పుడు అలా
ఒకసారి చెప్తారు అటు.
ఇప్పుడు మళ్ళీ ఎడిటింగ్ చేయాలా?
లేదు, ఎడిటింగ్ గిడిటింగ్ ఏముండవు.
డైరెక్ట్.
బాగుంటుంది. ఆపిలే, అది అయిపోయింది సాంగ్స్, అది ఆపలేదు.
జాబిశెట్టి మధుసూదన్ రావు గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపిక బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
బాబు కల్పించుకోండి. పోదాం అన్నానికి
అది లైవ్ షేర్ చేయాలిగా. 100 మంది, 120 మంది అయ్యి జతపల రోజే అన్నది బాగా.
20 పైన
ఇప్పుడు 20 స్టార్టింగ్ లైవ్ కల్లా 500 పడుతుంది.
అమ్మ
వాళ్ళ బండి బండి అయినట్టు.
ఇప్పుడు కూడా వాడి బండి మా ముట్ట.
ఆహా.
సూదులకుంట అప్పారావు గారిని జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
వాడు అప్పారాగాడు, సూర్యకుంట అప్పారాగాడు ఇది అయిపోయిందా?
వాడుగా జాబ్ మాత్రం ఇప్పుడు కూడా మా ముట్ట.
సూర్యకుంట అప్పారాగాడు మన క్లాస్ వాడు,
ఎవడాడు?
నీకు తెలియదులే,
ఎవడాడు?
వాడు మన క్లాస్ వాడు.
ఎవడాడు? అప్పరా?
నీకు ముందు ఎక్కువ తెలియదు.
అరే అమ్మ, అప్పరా వాడారా?
సూర్యకుంట అప్పారాగాడు
అమ్మ అమ్మ ఎరుపుగానా
అంతే ఉండదు మన హైదరాబాద్లో ఉంటే.
లంగాలు ఎత్తుకున్నాం మనమేమో ఆడ అమ్మ ఎరుపు చూస్తున్నాం.
తమ్ముడు ఏడా 10 నిమిషాలు అయితే మామూలుగా ఉండదు రచ్చ. ఇంకో 10 నిమిషాలు తీసుకుని ఏదో ఒకటి
ఏడు ఏడు సూర్యకుంట అప్పారాగాడు.
ఏడాడు? ఈ రావుది బావా.
లావు లావు.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కొద్దిగా అవతల మనం మాట్లాడుకోవాలంటే ఇబ్బంది అవుతుంది.
250 అడుగుల దూరాన్ని 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, దేవినేని వెంకటరమణ పుణ్య దంపతుల ఆశీస్సులతో మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు, జమ్మవరం, ఈర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. రావాలి మీ జత, కాడి కట్టుకుని రావాలండి.
తమ్ముడు అన్నం తిన్నారా? పోతారు అడిగి
ప్లేస్ నాకు అది నాకు అది ప్లేస్ అది నాకు లింక్ పెట్టండి, నేను వస్తా అడిగి సైట్లోకి. రికార్డింగ్ అదే ఏడో నాకు స్టేజ్, నాకు వాట్సాప్ అది అంత లొకేషన్ పెట్టు, నేను బయలుదేరుతాను.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నాకు ఏ విషయం కన్ఫర్మ్ చెప్పండి.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏ విషయం కన్ఫర్మ్
ఎలక్ట్రీషియన్ గారు ఇటు కోర్టులోకి రావాలి, ఒకసారి లైటింగ్ చెక్ చేసుకోవాలి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు, జమ్మవరం, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారు రావాలి.
ఆర్కే లైవ్ రావట్లేదు, ఆర్కే రావట్లేదు.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది.
నేను అది పెడతాను లంగేస్తున్నాను.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు, జమ్మవరం, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా రావాలి మీ జత. బట్టా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లి, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు జమ్మవరం మీ జత రావాలి. 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది. బాబు 40 అడుగులు కోర్టు ఇచ్చారు, ఇంకా చాలకపోతే మేమేం చేసేది లేదు మీకు.
మంచిది పైది అవుతుంది కాబట్టి మంచిది, చాలా మంచి తెద్దు.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
చూడు
50 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు మండలం 4 నిమిషములు ఉన్నది.
పెట్టి చూస్తుంటే అమ్మ వేసిండు కర్ర.
9వ తత్వం రావాలి. 10వ జత కింద దేవుడి సీటీ కింద ఎవరు రాలేదు. 11 రామిరెడ్డి బట్టా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లి, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
వెనకొస్తుంది బాగా ఈ లోటు కొట్లో కూడా.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 18 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
లేదు ఫస్ట్ రావలే కానీ పైకి
రావాలి, 9వ తత్వం రావాలి.
నీకు అడిగాక వస్తుంది.
3 నిమిషములు ఉన్నది.
ఇంకో రౌండ్. అవును, లోటు ఎందుకు వస్తుంది? రాకూడదు కోటు కోటు ఇంత రాకూడదు లోడు.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఏ దానికి అయిపోతుంది, రెండింటి సమానంగా అయిపోతుంది.
కాబట్టి మంచి చాలా మంచి
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వేసారు ఆల్రెడీ. వేస్తాం కదా.
2 నిమిషములు ఉన్నది.
బార్లు అయిపోయారా? ఆపారా? మధ్యలో బార్లు అయిపోయారా? బారా పని
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ జత వారు రావాలి. మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఎస్ శ్రీనివాసరావు గారు, జమ్మవరం. వీరి ఒక్క నిమిషము ఉన్నది.
తీసుకోవా? అయ్యి ఒక రౌండ్ తీసుకో.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది.
ఈ అమ్మ ఇదే దూడ
టేప్ తీసుకురయ్యా వెంకటేశ్వరరావు, ట్రాక్టర్ కూడా రాని.
ఒరే ఒరే కొత్త
సమయము పూర్తయినది.
రాము 5 నిమిషాలు ఈ అమ్మ దూడను చూసి ముద్దు పెట్టుకొని పోవచ్చు మనం అసలు.
మంచి తోడ అది.
హలో. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము 2695 అడుగుల 9 అంగుళములు. 2695 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.